నంద్యాల జిల్లా కర్నూలు బస్సు అగ్ని ప్రమాదంతో అలర్ట్ అయిన నంద్యాల జిల్లా రవాణా శాఖ అధికారులు డిటిఓ శివారెడ్డి. నంద్యాల జిల్లాలోని ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులు, ఇతర రాష్ట్రాల నుంచి వస్తున్న బస్సులపై రవాణా శాఖ అధికారుల తనిఖీలు. తనిఖీలలో ఒక బస్సు సీజ్, ఇరవై నాలుగు బస్సులపై కేసు నమోదు చేసి ఒక లక్ష నలభై ఐదు వేల రూపాయల ఫైన్ విధించిన రవాణా శాఖ అధికారులు. ట్రావెల్స్ బస్సులకు సరైన డాక్యుమెంట్స్, ప్రమాద సమయంలో ఉండవలసిన పరికరాలు లేకపోతే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించిన నంద్యాల జిల్లా డిటిఓ శివారెడ్డి. బస్సు స్టార్ట్ అయ్యే ముందు ప్రయాణికులకు ప్రమాద సమయంలో ఎలా బయటపడాలనే అవగాహన కల్పించాలంటూ ట్రావెల్స్ యజమానులకు, డ్రైవర్లకు సూచించిన డిటిఓ శివారెడ్డి. ట్రావెల్స్ బస్సులో సరైన సౌకర్యాలు లేకుండా, డ్రైవర్ నిర్లక్ష్యం వహించినా, ప్రమాద సమయంలో ఉండవలసిన పరికరాలు లేకున్నా రవాణా శాఖ అధికారులకు ఫిర్యాదు చేయాలని తెలిపిన డిటిఓ శివారెడ్డి.
నంద్యాల మొన్న ఇరవై నాలుగో తారీఖు రాత్రి కర్నూలులో బస్సు ప్రమాదానికి గురై కాలిపోవడం జరిగింది. అందులో చాలామంది ప్రాణాలు కోల్పోయారు. చాలా దురదృష్టమైన సంఘటన. రకమైన బస్సులు ఇంకా ఏమన్నా మన రాష్ట్రంలో తిరుగుతున్నాయా, మన జిల్లా నుంచి వెళ్తున్నాయా అనే అంశం మీద వచ్చినప్పుడు రాష్ట్ర రవాణా కమిషనర్ గారి ఆదేశాల మేరకు మరియు ప్రభుత్వం వారి ఆదేశాల మేరకు మనము ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు మూడు రోజులు మనము స్పెషల్ డ్రైవ్ చేపట్టడం జరిగింది. ముఖ్యంగా నంద్యాల జిల్లాల్లో మనకు రెండు హైవేలు ఉన్నాయి. డోను హైవే ఒకటి, మనకు నంద్యాల మీదుగా వెళ్ళే హైవే ఒకటి. మిగతా రాష్ట్రాల్లో ఏవైతే రిజిస్ట్రేషన్ అయినాయో అరుణాచల్ ప్రదేశ్ కానీ, నాగాల్యాండ్ కానీ, కొన్ని పాండిచ్చేరి, ఇతర రాష్ట్రాల్లో రిజిస్ట్రేషన్ అయిన వెహికల్స్ మనము ఇక్కడ తిరిగే వాటిని చాలా లోతుగా పరిశీలించ పరిశీలించమని మనకు ఉన్నతాధికారుల నుంచి ఆదేశాలు అందాయి. దాంట్లో భాగంగానే మనం గత మూడు రోజుల నుంచి వాటిపైన చర్యలు తీసుకుంటున్నాము. మనం దాదాపు ఇప్పటి వరకు ఇరవై నాలుగు కేసులు బుక్ చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా మనం ఐడెంటిఫై చేసిందంటే దాదాపు ఒక రెండు బస్సులకి సీటింగ్ ఆల్టరేషన్ చేయడం జరిగింది. అందులో ఆర్సీలోనేమో సీట్స్ అని ఉంటాయి, ఇందులోనేమో సీట్స్ కమ్ బెర్తులు ఉంటాయి. అలాంటి బస్సు రాత్రి ఒకటి దొరికితే మనం సీజ్ చేయడం జరిగింది. సెవెన్ హిల్స్ ట్రావెల్స్ అని చెప్పేసి నంద్యాల నుంచి హైదరాబాద్ వెళ్ళే బస్సును సీజ్ చేసి డిపోలో పెట్టడం జరిగింది. ఇంకా చాలా వరకు బస్సుల్లో మన ఫైర్ ఎక్స్టింగ్విషర్లు ఉంటే అందులో మెటీరియల్ ఉండకపోవడము, ఎక్స్పైర్ అయి ఉండడము, ఫస్ట్ ఎయిడ్ బాక్సుల్లో కొన్ని మందులు ఉండకపోవడము, ఎమర్జెన్సీ డోర్సు ఓపెన్ అవుతున్నాయా లేదా, బ్రేకింగ్ సిస్టమ్ ఎలా ఉంది, లోపల బర్త్లు సీట్స్ సరిగా ఉన్నాయా లేదా, డ్రైవర్ ఫిట్గా ఉన్నాడా లేదా, వాటి డాక్యుమెంట్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా, పర్మిటు, ట్యాక్సులు, ఇన్సూరెన్సులు అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేది గత మూడు రోజుల నుంచి చాలా నిశితంగా మన నంద్యాలకు సంబంధించిన మన మోటార్ వాహనముల అధికారులు డోన్లో అయితేనేమి, నంద్యాలలో అయితేనేమి పరిశీలించడం జరుగుతుంది. దాంట్లో కన్సర్న్డ్ బస్సు దగ్గరికి బయలుదేరే సమయానికి ముందే బస్సు దగ్గర పార్కింగ్ ప్లేసులకు వెళ్ళి రికార్డ్స్ అన్నీ పరిశీలించి ఏమైనా డిఫెక్ట్స్ ఉంటే కేసులు రాసి, అట్లాగే ప్రయాణికులకు ఏమైతే వీళ్ళు అవేర్నెస్ చెప్పాలి. ఏదైనా దుర్ఘటన జరిగినప్పుడు ఎక్కడ ఎమర్జెన్సీ డోర్ ఉంది, ఎక్కడ హ్యామర్ ఉంది, ఇవన్నీ చెప్పవలసిందిగా వాళ్ళకు ప్రభుత్వం వారు కూడా దీనిపై నిశితంగా పరిశీలిస్తున్నారు. ఎందుకు నాగాల్యాండ్, అరుణాచల్ ప్రదేశ్ ఇక్కడికి వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారంటే ఆ రాష్ట్రాల్లో ట్యాక్స్ తక్కువ ఉంది కాబట్టి, మన ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో బేసిక్ ట్యాక్స్ ఏమైతే క్వార్టర్లీ ట్యాక్స్ ఎక్కువ ఉంది కాబట్టి అక్కడ వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారు. ఇంకొక పాయింట్ ఏమంటే ఇందులో మనకు ఆల్ ఇండియా పర్మిట్స్ ముందు బేసిక్ ట్యాక్స్ కాకుండా ఏ రాష్ట్రానికి వెళ్తే ఆ రాష్ట్రానికి సపరేట్గా ట్యాక్స్ కట్టవలసి వచ్చేది. ఇప్పుడు గత నాలుగైదు సంవత్సరాలుగా కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల మేరకు రూల్స్ చేంజ్ చేశారు. అందులో భాగంగా వన్ నేషన్ వన్ ట్యాక్స్ అని చెప్పేసి పెట్టారు. ఒక సెంట్రల్ గవర్నమెంట్కు డైరెక్ట్గా ట్యాక్స్ కడితే త్రీ మంత్స్కి ఒకసారి నైంటీ థౌజండ్ కడితే అతను ఆల్ ఇండియాలో ఏ రాష్ట్రానికైనా వెళ్ళే అవకాశాన్ని కల్పించారు. టూరిజం డెవలప్మెంట్లో భాగంగా దాన్ని ఆలోచిస్తున్నారు. దీన్ని ఎలా అవాయిడ్ చేయాలి, దీని గురించి నిశితంగా పరిశీలిస్తున్నారు. తదుపరి చర్యలు ప్రభుత్వం వారు ఏదో ఆదేశిస్తే దాని ప్రకారం రవాణా శాఖ కానీ నంద్యాల జిల్లా రవాణా శాఖ వారు చర్యలు తీసుకోవడానికి రెడీగా ఉన్నారు. బస్సులు అండి, ట్వంటీ ఫోర్ బస్సెస్ మీద కేసెస్ బుక్ చేశాము. అందులో ఒక బస్సు సీటింగ్ ఆల్టరేషను, తర్వాత పర్మిట్ ఎక్స్పైర్ అయ్యి ఉంటే దాన్ని సీజ్ చేసి మన నంద్యాల డిపోలో పెట్టడం జరిగింది సార్. ఈ ఇరవై నాలుగు బస్సుల మీద లక్ష నలభై ఐదు వేల తొమ్మిది వందల రూపాయలు దాదాపు జరిమానా విధించాము. ముఖ్యంగా ఎందుకంటే ప్రతి ప్రతి బస్సు దగ్గర మన రవాణా శాఖ అధికారి ప్రతిసారి ఉండడు కాబట్టి ముఖ్యంగా మనం ఇప్పుడు ఫస్ట్ ఫేజ్లో బస్సు డ్రైవర్కి, అందులో ప్రయాణించే సెకండ్ డ్రైవర్కి, అందులో అటెండర్కి, ప్యాసింజర్స్కి ఏమేమి విషయాలు చెప్పాలో మనం అవేర్నెస్ కల్పించడం జరుగుతూ ఉంది. ఎమర్జెన్సీ డోర్ ఎక్కడ ఉంది, సైడ్ ఒక ఎమర్జెన్సీ డోర్ ఉంటుందండి, వెనకాల ఒక ఎమర్జెన్సీ డోర్ ఉంది. అది ముఖ్యంగా ప్రయాణికులకు ఎక్కేటప్పుడే చూపిస్తే ఏదన్నా విపత్తు జరిగినప్పుడు వాళ్ళు ఎలా ఎస్కేప్ కావాలనేది ఈజీగా ఉంటుంది. అట్లాగే ఫైర్ ఎక్స్టింగ్విషర్ ఎక్కడ ఎక్కడ ఉంది, దీని గురించి అవేర్నెస్ కల్పించమని కోరుతున్నాము.